నమస్కారం ప్రజలారా. సరే, ఎవరు ఏందిబా మా పార్టీ గురించి ఎవరు బయటకు వచ్చి మాట్లాడలేదే, మా పార్టీలో లొసుగులైతే భారీగానే ఉన్నాయి కాబట్టి ఎవరూ కూడా బయటికి రాలేదు. దేనికైనా ఒకసారి మనం ఆలోచన చేశాము. గతంలో కూడా నేను ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నానంటే మా పార్టీకు అన్నకు డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి అనే కోణంలోనే నేను కూడా వచ్చి మాట్లాడుతున్నాను. ఇకపోతే ఎవరు రాలేదు ఎవరు రాలేదు అనుకుంటే వచ్చింది మన వైఆర్ ఎవరు లక్ష్మీపార్వతి. ఏం మాట్లాడుతుంది, దేనికి మాట్లాడుతుంది, ఎంత తీసుకో మాట్లాడుతుంది, ఏంది కథ, పూర్తి వివరాలు పూర్తి ఆధారాలతో సహా నేనైతే బయట పెడతా. మీరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. సరే, ఇక వీడియో లేకపోదాం, ఏమేం మాట్లాడుతుందో ఇందాం. ఫస్ట్ చెప్పమ్మా, చెప్పు.
వచ్చిందండి వయ్యారి.
నువ్వే హీనమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రజలందరినీ క్షమించమని అడిగే రోజు కూడా వస్తుందని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నాను.
నువ్వు అడగాల ప్రజల్ని. జగన్మోహన్ రెడ్డి బఫూన్ పని చేసినాడు, అదే మా అన్నే చేసింది అవులే పనే కదా. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అక్రమాలు జరిగినాయి, ఏ విధంగా అవినీతి జరిగింది, ఏ విధంగా దాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా మార్చినారు. ఏది తిరుమలను ఈసారి 2000 ఇప్పుడు మనం మళ్ళా అధికారంలోకి 24లో అధికారంలోకి వచ్చుంటే రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేదానికైనా సిద్ధంగా ఉన్నటువంటి మన జగనన్న ఆయన అడగాల. నువ్వు అడుగు జగనన్న తరపున ప్రజలందరినీ అడుగు క్షమించమని. ప్రతి హిందువు దగ్గరికి పోయి పట్టుకో రెండు చేతులు.
ఇక నీ బుద్ధి మారదు ఎప్పటికి, ఎందుకంటే పుట్టుకతో పుట్టిన బుద్ధి పుడకలతో కానీ పోదని చెప్పి శాస్త్రం ఉంది. అందువల్ల నీ బుద్ధి మారదు, నీ కొడుకు బుద్ధి మారదు. ఇలాంటి దుర్మార్గాల కేర్ ఆఫ్ అడ్రస్గా మీ ఇద్దరు కూడా అలాగే మిగిలారు. అందువల్ల దానికి తగినటువంటి ఫలితం ఈ ప్రకృతి చూపిస్తుంది. దాని పాపం ఇప్పటికే నువ్వు అనుభవిస్తున్నావు, తెలుసు, అది మాకు తెలుసు ఎట్లా అనుభవిస్తున్నావు అనేది.
జగన్మోహన్ రెడ్డి అదే మన అన్న ఏ విధంగా పనిచేస్తాడు, ఏ విధంగా పనితీరు ఉంటుంది, ఆయన ఏ విధంగా ఆలోచన విధానం ఉంటుంది, ఏ విధంగా మనం పరిపాలించినాము, ప్రకృతి ఎందుకు ఈ విధంగా మొన్న విజయవాడలో దేనికి ఈ విధంగా ఈ భారీ వర్షాలన్నీ వచ్చి ప్రాణ నష్టము ఈ విధంగా అంతా జరిగింది, ఎందుకు జరిగిందంట? ఇటువంటి అవలే పనులు ఇంకెన్ని చేసినామో, ఇంకా ఎన్నెన్ని మనం చేయాల్సి ఉన్నదో, ఇంకా ఎన్నెన్ని బయటికి రావాల్సి ఉన్నాయో, ఏందో కథ. ఆ కథ ఏదన్నా ఉంటే చెప్పు. నీ బతుక్కి నువ్వు ఏ రోజైనా సరే, నీ బతుక్కి ఏ రోజైనా సరే నువ్వు బయటికి వచ్చి ఈ యొక్క మనం 5 ఏళ్లలో, మన 5 ఏళ్ల ప్రభుత్వంలో, మన 5 ఏళ్ల ycp పాలనలో మనం చేసింది, మనం ఒరగబెట్టింది, మనం గెటపారేసి చీల్చింది ఇదిగినని చెప్పి ఏ రోజైనా చెప్పగలిగినావు నువ్వు?
ఎంతసేపటికి నీ బతుక్కి కుక్కకేసిట్టు యాచారు ప్రెస్ మీట్ పెట్టి chandrababu నాయుడిని ఇటుమల్లి లోకేష్ని విమర్శించేది తప్ప మన గురించి, మన పార్టీ గురించి, మన జగనన్న గురించి, మన వైవి సుబ్బారెడ్డి గురించి, మన భూమన కరుణాకర్ రెడ్డి గురించి ఏ రోజైనా సరే నువ్వు మాట్లాడినావా? ఎందుకు మాట్లాడతావు?
అయినా సరే ఇంకా కూడా నువ్వు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అతి దారుణంగా భక్తులందరికీ నేను సవినయంగా చెప్పేది ఒక్కటే, chandrababu చెప్పాడు అంటే దయచేసి ఎవరూ నమ్మొద్దు.
జగనన్న చెప్పాడు అంటే అందరూ నమ్మి ఓట్లేశారు. ఇట్లాంటి అవులే మాట్లాడే డకాయిట్ మాటలు మాట్లాడే మింగబెట్టి మధ్యలో 5 తీసి 11 కాడికి వచ్చింది మన బతుకు. నీలాంటి వాళ్ళు ఉండబట్టే నాకిపోయింది అన్న. అన్న దిక్కు లేకుండా పోయినాడు, దిక్కు దివానం లేకుండా పోయినాడు అన్న. నీలాంటి వాళ్ళు అందరూ పోయి ప్రచారాలు చేసి స్టార్ క్యాంపెయినర్లు పోయి నాగిన వాళ్ళు పోయి వాళ్ళు వీళ్ళు అంతా పోయి అన్నను మాట కూర్చొని పెట్టారు ఒక మూల. ఇంక నువ్వు మళ్ళా మాట్లాడుతున్నావు.
chandrababu నోటి వెంట అతను పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు ఒక్క నిజం కూడా రాలేదు. అందువల్ల అబద్ధము అంటే chandrababu నాయుడు, అరాచకము అంటే chandrababu నాయుడు, అవినీతి అంటే chandrababu నాయుడు, అప్రజాస్వామ్యం అంటే chandrababu నాయుడు. ఇన్ని అవలక్షణాలు ఉన్నటువంటి chandrababu నాయుడు అడ్డదారిని వస్తాడు తప్ప మీ ప్రజాభిమానంతో అతను ఎప్పుడూ కూడా కాలేడు. అందుకే అబద్ధాలు ప్రచారం చేస్తూనే ఉంటాడు. దేవాలయాలు
అది ఇప్పుడు చూడు ఏమంటుంది, అరాచకాలు, అక్రమాలు, అవినీతి అంటుంది. అరాచకాలు మన పార్టీలో 2019 నుంచి 24 వరకు మన ycp పార్టీలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అరాచకాలు చేశాం, ఎన్ని అక్రమాలు చేశాం, ఏ విధంగా గంజాయి ధరలు ఇచ్చినాం, ఏ విధంగా డ్రగ్స్ తెప్పించినాం, ఎంతమందిని చంపినాం, ఎంతమంది మీద తప్పుడు కేసులు కట్టినాం, మన అనుకున్న వాళ్ళకి ఏ విధమైనటువంటి పదవులు ఇచ్చినాం, ఏ విధంగా దొంగదారిని వచ్చినాం అనేది ఊరికి తెలీదా? నువ్వే విధంగా నీ బతుక్కు వచ్చినావో తెలీదా? నువ్వు నెలకు 3 లక్షల జీతం తీసుకున్నది ఊరికి తెలీదా? నీకు ఏ వారాతుడాదని నువ్వు 3 లక్షల నెలకు జీతం తీసుకున్నావు? మనం కాదా అవినీతి చేసింది, మనం కాదా గంజాయి అమ్మింది, మనం కాదా ఎర్రచందనం అక్రమంగా రవాణా చేసింది, మనం కాదా ఇసుక మైనింగ్లు ఏ విధంగా దోచుకున్నాం అనేది రాష్ట్ర ప్రజానికానికి తెలీదా? రాజధాని కట్టామా, పోలవరం పూర్తి చేశామా, ఏమి చేశాము? అన్న ప్రజల్లోకి వచ్చి మాట్లాడితే కదా ఏమన్నా చేయను. అన్న 3 కిలోమీటర్లు కావాలన్నా, 4-5 కిలోమీటర్లు పోవాలన్నా హెలికాప్టర్లో పోయేది మన అన్న అయిపోయా. నువ్వు మళ్ళా మాట్లాడుతున్నావంగా చెప్పుమా అంగా.
కూలగొట్టారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి ఆ విధంగా కూడా ప్రచారం చేస్తూనే ఉంటాడు.
ఎటటా
దేవాలయాలు కూలగొట్టారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి ఆ విధంగా కూడా అతనే కదా
దేవాలయాలు కూలగొట్టినారని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసినారని chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పినాడు అని చెప్పి అంటుంది. 2019 నుంచి 24 వరకు ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగినాయి, దేనికైతే ఆ రోజు ఏ ఒక్కరు కూడా ఎందుకైతే బయటకు వచ్చి మాట్లాడాలా? ఏమా బొట్టు పెట్టుకుంటుంది కదా, ఏమా హిందువే కదా, ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగినాయి మా ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఇప్పుడు మన లక్ష్మీ పార్వతి గారు చెప్పిన దానికి నేను చెప్తా ఉన్నా. ఏమని, హిందూ దేవాలయాల మీద దాడులు చేసింది chandrababu నాయుడు గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినారు అని చెప్పి మాట్లాడింది. మనం అధికారంలో ఉన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రి అయిన తరువాత 2019 నుండి హిందూ దేవాలయాలపై జరిగిన దాడుల వివరాలు నేను చెప్తా, ఇప్పుడు వినండి మీరు. గుంటూరు దుర్గగుడి ధ్వంసం 14 నవంబర్ 2019, పిఠాపురం ఆంజనేయ స్వామి గుడి 23 విగ్రహాలు ధ్వంసం 21 జనవరి 2020, రొంపిచర్ల వేణుగోపాల స్వామి గుడి విగ్రహాల ధ్వంసం 11 ఫిబ్రవరి 2020, ఉండ్రాజవరం మండలం సూర్యావులపాలెం అమ్మవారి గుడి ముఖద్వారం దుండగులు ధ్వంసం చేశారు 13 ఫిబ్రవరి 2020, నెల్లూరు జిల్లా కొట్రమిట్ల గుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రథం దగ్ధం 14 ఫిబ్రవరి 2020, అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథం దగ్ధం 16 సెప్టెంబర్ 2020, విజయవాడ దుర్గగుడి రథంలోని వెండి సింహాలు చోరీ 13 సెప్టెంబర్ 2020, కృష్ణా జిల్లా నిడమనూరులో సాయిబాబా విగ్రహాలు ధ్వంసం 15 సెప్టెంబర్ 2020. చెప్పు, ఇవన్నీ జరిగినాయా లేదా మన ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు? చెప్తా ఉండగా ఏలేశ్వరం శ్రీ సీతారామాంజనేయ వ్యాయామ కళాశాలలో ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం 16 సెప్టెంబర్ 2020, గుంటూరు జిల్లా వెల్దుర్తి గ్రామం నుండి గుండ్లపాడు వెళ్లే దారిలో కొండపై ఉన్న నాగమయ్య గుడిలో దేవతా ప్రతిమలు ధ్వంసం 16 సెప్టెంబర్ 2020, కృష్ణా జిల్లా వత్సవాయి మండలం మక్కపేట గ్రామంలో కాశీ విశ్వేశ్వర ఆలయంలో తలుపులు నంది విగ్రహం ధ్వంసం 17 సెప్టెంబర్ 2020, విశాఖ జిల్లా చింతపల్లి గ్రామం చిలకల మామిడి వీధి శివారులోని శివాలయంలో శివుడి విగ్రహాలు ధ్వంసం 19 సెప్టెంబర్ 2020, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుండి నరసరావుపురం వెళ్లే రోడ్డు మార్గంలో ఉన్న అయ్యప్ప స్వామి మండపంలో అయ్యప్ప చిత్రపటాలు విగ్రహం ధ్వంసం 20 సెప్టెంబర్ 2020, కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణ మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం 23 సెప్టెంబర్ 2020, నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ తమ్మూరు నందు ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం 25 సెప్టెంబర్ 2020, కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలో పుగురుకి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుగుని జలాశయం దగ్గర ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోని నరసింహస్వామి శేష పడగల ధ్వంసం 5 అక్టోబర్ 2020. కర్నూలు జిల్లా ఆదోని ఓవర్ బ్రిడ్జి కింద ఉన్న ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం 6 అక్టోబర్ 2020. గుంటూరు జిల్లా నరసరావుపేట శంకరమఠం సమీపంలో ఉన్న సరస్వతీ దేవి విగ్రహం ధ్వంసం 6 అక్టోబర్ 2020. తర్లపాడు గ్రామం శ్రీ వీరభద్రస్వామి దేవస్థాన గోపురం ధ్వంసం 17 అక్టోబర్ 2020. యానాం బైపాస్ లచ్చిపాలెం గ్రామం తూర్పుగోదావరి జిల్లా ఆంజనేయ స్వామి వారి విగ్రహం ధ్వంసం. అదేవిధంగా విజయనగరం జిల్లాలో రామతీర్థం కొండపై విగ్రహాల ధ్వంసం. 400 ఏళ్ల చరిత్ర గల ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామతీర్థం కొండపై గల దేవాలయంలో కొందరు దుండగులు ఉద్దేశపూర్వకంగా ఆలయంలోకి ప్రవేశించి విగ్రహాలు ధ్వంసం చేశారు. ఈ దాడిలో శ్రీరాముల వారి యొక్క శిరస్సును ఖండించారు. ఇంకా చెప్పండి, ఈ దుర్ఘటనపై ప్రభుత్వం వెంటనే స్పందించి హిందూ దేవాలయాలపై దాడులు చేసిన దోషులను తగు శిక్ష పడేలా చూసి ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రతి హిందూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. చూడు, ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా నడుస్తూ ఉండదు. రాష్ట్ర ప్రజలారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. మా అన్న ప్రభుత్వంలో ఎన్ని దేవాలయాల మీద ఈ విధంగా దాడులు జరిగినాయి, దేనికైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు మా అన్న ప్రభుత్వంలో. ఈరోజు కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డులోను అన్నప్రసాదాలు ఏ విధంగా అవినీతి, ఏ విధంగా అక్రమాలు చేసినారని తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి తీసుకొని వచ్చితే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు ఎందుకైతే హిందూ దేవాలయాల మీద జరిగినటువంటి దాడుల మీద దేనికైతే మీరు మాట్లాడలేకపోయినారని నేను అడుగుతా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా తప్పకుండా మా ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులు ఇవి. మీరు దయచేసి వీడియోను పూర్తిగా చూసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.